భారతీయ జనతా పార్టీ మల్కాజ్గిరి అభ్యర్థి ఈటల రాజేందర్ గారు తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిండు. ఉద్యమకారుని అంటాడు, బీసీల ముద్దుబిడ్డ అంటాడు, ప్రజాస్వామ్యాన్ని కాపాడిన వ్యక్తి అంటాడు. మరి ఈరోజు బీజేపీ కండువ కప్పుకున్న తర్వాత మరి ఎక్కడ పోయింది మీ ప్రజాస్వామ్యం? ఒక రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని పిట్టల దొరని సంబోధించడం నీకెంతవరకు సమంజసమని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. గతంలో కేసీఆర్ నిన్ను అర్ధాంతరంగా పార్టీ నుంచి మెడలు బట్టి నూకినప్పుడు తురుంఖాన్ గుర్తురాలేదా నీకు? ఇవాళ కేసీఆర్ మళ్ళీ నీకు తురుంఖాన్ అయిందా? గౌరవ ముఖ్యమంత్రి తెలంగాణ ప్రజలు ప్రజాపాలన కోసం మెజార్టీ ఇచ్చి గెలిపిస్తే రేవంత్ రెడ్డి గారిని అనుచిత వ్యాఖ్యలు చేసి మీరు ఉచిత హామీలు ఇచ్చారని చెప్పి, మీరు ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారని చెప్పి, ఏదైతే గత పాలకులు పట్టిన గతి మీకే పడుతుందని చెప్పి శాపనార్థాలు పెడుతున్నటువంటి ఈటల రాజేందర్ గారు, గతంలో గౌరవ కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మరి రుణమాఫీ చేయనప్పుడు ఎక్కడ పోయింది? ఇలా మా ముఖ్యమంత్రి 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. 100 రోజుల్నే 90% ఇచ్చిన హామీలను అమలు చేసిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికే దక్కింది. ఇలా ప్రజాస్వామ్యాన్ని కాపాడి ప్రజాస్వామ్యబద్ధంగా అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారి మీద ఈ విధంగా మాట్లాడితే ఇలా బీసీలంతా కూడా తలదించుకునేటట్టు చేస్తున్నావు. గతంలో బీసీ ముఖ్యమంత్రి అని చెప్పి ప్రగల్భాలు పలికి మళ్ళీ దొరగడిల నుంచి బయటకు వచ్చిన తర్వాత బీజేపీ కండవ కప్పుకొని బీజేపీ పార్టీ కేంద్రంలో అధికారం నుండి ఎన్నో రాష్ట్రాల ఫోన్ ట్యాపింగ్లు చేసి ఇలా పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీని ఎన్ని ఇబ్బందులు పెట్టింది దేశం చూస్తలేరా? ఇలా మేం ఫోన్ ట్యాపింగ్ చేసినామంటున్నారు. మరి గతంలో కేసీఆర్తో దోస్తాన్ చేసినప్పుడు మీ పార్టీ మంత్రుల ఎమ్మెల్యేలు ఫోన్ ట్యాపింగ్ చేసి మీ ఎమ్మెల్యే మీద మీకే నమ్మకం లేకుండా ఫోన్ ట్యాపింగ్ చేస్తే ఇలా కనీసం ఒక సిఐ స్థాయి వ్యక్తికి డిఎస్పి ప్రమోషన్ ఇచ్చి ప్రతిపక్షాల ఫోన్లను, అధికారం ఉన్న మీ ఎమ్మెల్యేలను ఫోన్ ట్యాపింగ్ చేసింది బీజేపీ టీఆర్ఎస్ ప్రభుత్వం.